ఆసుపత్రిలో పేషెంట్లు కూర్చునేందుకు స్టీల్ వరుస కుర్చీల వితరణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో ప్రసిద్ధి చెందిన ప్రాణ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ అధినేత గొల్లపల్లి శ్రీనివాసరావు తనేడు డాక్టర్ సజిత్ కిషన్ గొల్లపల్లి స్థానిక ఏరియా ఆసుపత్రికి స్టీల్ వరుస కుర్చీలను వితరణగా అందించారు ఏరియా ఆసుపత్రిలో పేషెంట్లు ఉదయం నుంచి సాయంత్రం వరకు నిలబడే ఉండాలని కనీసం కూర్చోడానికి కుర్చీలు లేవంటూ ఓ దినపత్రికలో వచ్చిన వార్తకు స్పందించిన ప్రాణ హాస్పిటల్ డాక్టర్ సదీప్ కిషన్ పేషెంట్లు వేచి ఉండి వైద్య సేవలు పొందేందుకు వీలుగా వరుస కుర్చీలను అందించి సమాజం పట్ల తనకున్న సేవా గుణాన్ని చాటుకున్నారు డాక్టర్ సందీప్ కిషన్ కుర్చీల వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఏప్రిల్ పద్నాలుగు ప్రపంచ మేధావి అంబేద్కర్ జయంతి రోజున సాయంత్రం ఈ కుర్చీలను ఆసుపత్రి అభివృద్ధి కమిటీకి అందించారు కార్మిక శాఖ మంత్రి వాషంశెట్టి సుభాష్ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ లు ఈ బృహత్తర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి కుర్చీలను ఆవిష్కరించారు ఈ సందర్భంగా వీరి అతిథులుగా ప్రాణ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ యాజమాన్యం సామాజిక స్పృహను ఎంతగా ఆయన కొనియాడారు ఈ కార్యక్రమంలో ఏరియా ఆసుపత్రి డాక్టర్లు వైద్య సిబ్బంది ద్రాక్షరామ సర్పంచ్ అరుణ గొల్లపల్లి శ్రీనివాసరావు గొల్లపల్లి కృష్ణ పోలిశెట్టి పెద్దబాబు పడాల లోవరాజు అక్కిరెడ్డి శ్రీను వాటర్ బాబీ గుబ్బల శ్రీనివాస్ బుంగారాజు తదితరులు కూటమి నాయకులు పాల్గొన్నారు ఈరోజు రామచంద్రపురం స్థానిక హాస్పిటల్లో స్పిటల్స్ మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ యజమాని సజిత్ కిషాన్ గారు ఈ గొప్ప రోజున అంటే అంబేద్కర్ గారి జయంతి రోజున హాస్పిటల్ యాజమాన్ హాస్పిటల్ పేషెంట్స్కి ఇక్కడికి వచ్చేవాడికి కూర్చోవడానికి వీలు లేకుండా నిలబడి ఉంటున్నారని చిన్న ఆర్టికల్ ఒకటి రావడం జరిగింది పేపర్లో అది చూసిన వెను వెంటనే ఆయన ఈ సుమారు ఇరవై ఐదు మంది మీరు కూర్చోగల సామర్థ్యం కలిగిన చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా కళ్ళు ఆపరేషన్ చేసుకుని మరి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ స్పెడ్స్ బ్లాక్ స్పెడ్స్ చూడటం హ్యాపీ క్లబ్ మెంబర్స్ మెంబర్స్గా చేయడం మరి ఈ ఈ యొక్క ప్రయాణ హాస్పిటల్ యాజమాన్యం నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను పేపర్లో ఆర్టికల్ చదివి ఇక్కడ పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో మనవంతు ఏమైనా సాయం చేద్దామని ఒక గొప్ప రోజున ప్రపంచ నేదావి రోజు ఈ రోజున చేర్స్ అన్ని డొనేట్ చేసిన ఆ యాజమాన్యాన్ని అందరికీ సెత్తపూట నమస్కారాలు తెలియజేసుకుంటే టౌన్లో ప్రాణాస్పత్రి మా అందరికీ తెలిసిందే చాలామంది వైజులేషన్లో ఇక్కడ ఉన్న లోటు తీర్చడం కోసం అని చెప్పేసి ప్రాణ హాస్పత్రి పెట్టడం జరిగింది అయితే రామచంద్రంలో ఏరియా హాస్పిటల్లో ఉన్న పరిస్థితిని గమనించి ఇక్కడ వచ్చిన పేషెంట్స్ అందరూ కూడా మించులు ముంచులు ఉండటం గమనించి అది ఒక ఆర్టికల్ రూపంలో చదివి ఇమీడియట్గా స్పందించి దీనికి కనీసం మనం ఆయన ఉత్సాహంగా సజీ కృష్ణ గారు ఆయన మొల్లపల్లి సదీ అయిన తర్వాత పెట్టుకునే కలజర్లు కూడా వాళ్ళు స్పాన్సర్షిప్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా సామాజికంగా అందరూ కూడా అవసర అవసరాలను బట్టి పరిస్థితులను బట్టి కొంత సేవ చేయాలనే ఆలోచనతో వీళ్ళందరూ ముందుకు రావడం అనేది నిజంగా మీ అందరూ కూడా వాళ్ళందరినీ గర్విస్తున్నాం థ్యాంక్ యూ ఆల్ లవ్ యూ జై జనసేన జై టీడీపీ జై బీజేపీ జై హింద్